Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల సి నారాయణ రెడ్డి తొంభై మూడవ జయంతి సభలో ఒక మాట చెప్పారు. అంటే ఆయన ముందు ఆ మాట చెప్పలేదు. యాక్చువల్గా మురళీమోహన్ గారు నంది అవార్డ్స్ ఇచ్చి పదేళ్ళు దాటిపోతుంది, దాన్ని ఎవరు పట్టించుకోవట్లేదు అన్నప్పుడు రేవంత్ రెడ్డి స్పందిస్తూ దానికి బదులుగా నేను జనవరి ముప్పై ఒకటో తేదీనే గద్దర్ పేరుతో నంది అవార్డ్స్ని మించి అవార్డ్స్ ఫంక్షన్ చేయాలనుకున్నాను, సినిమా వాళ్ళని సత్కరించాలనుకున్నాము, కానీ దాని మీద సినిమా రంగానికి చెందిన వాళ్ళు ఎవ్వరూ స్పందించలేదు, ఎలాంటి ఫీడ్బ్యాక్ నాకు రాలేదు అని వాపోయారు. కానీ అది వాస్తవం కాదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి జనవరి ముప్పై ఒకటిన ఆ ప్రకటన చేసిన కొద్ది రోజులకే, అంటే ఫిబ్రవరి నాలుగో తేదీ పద్మ అవార్డు గ్రహీతలకి సన్మాన సభ జరిగింది. ఆ సభా వేదిక మీద రేవంత్ రెడ్డి సమక్షంలో చిరంజీవి గారు రేవంత్ రెడ్డి నిర్ణయాన్ని అప్రిషియేట్ చేశారు. గద్దర్ పేరుతో అవార్డులు ఇవ్వడం సముచితము, చాలా హర్షించదగ్గది, మేమందరం స్వాగతిస్తున్నాము అని చెప్పారు. అలాగే మోహన్ బాబు గారు గద్దర్ పేరుతో అవార్డులు ఇస్తానని ప్రభుత్వం ప్రకటించింది, చాలా సంతోషం అన్నారు. ఆర్ నారాయణమూర్తి, తమ్మారెడ్డి భరద్వాజ వీళ్ళందరూ కూడాను ప్రభుత్వ నిర్ణయాన్ని హర్షించారు. అయితే కొంతమందికి గద్దర్ పేరుతో ప్రత్యేకంగా అవార్డు ఇవ్వడం సబబు కాదేమో అని చెప్పారు. ఎందుకు అంటే నంది అవార్డ్స్ అనేవి ఒక సింబాలిక్. అలాగే తెలంగాణ ప్రభుత్వం కూడా తను అవార్డులు ఇవ్వాలనుకున్నప్పుడు ఒక రామప్ప పేరుతోనో లేకపోతే ఇంకేదో ఉన్న పేరుతో ఒక సింబాలిక్గా ఒక అవార్డుని ప్రకటించి ఇస్తే సినిమా రంగంలోని దాదాపు ఇరవై నాలుగు శాఖలు లేకపోతే అందులోని ప్రధాన శాఖలకు ఇచ్చే అవార్డులు కాబట్టి అలా చేస్తే బాగుంటుంది. ఎందుకంటే గద్దరు గొప్ప వాగ్గేయకారుడు, ప్రజాయుద్ధ నౌక, ఆయన ప్రజా సమస్యల మీద పోరాటం చేసిన వ్యక్తి, ఆయన ఎవరు తక్కువ చేసి చూడరు. కానీ వివిధ శాఖలకు చెందిన అవార్డులన్నిటికీ కూడాను గద్దర్ పేరుతోనే పెట్టడము ఇవ్వడము అన్నది సముచితం కాదు అని కొందరు అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇలాంటి సమయంలో ప్రభుత్వం ఏం చేసి ఉండాల్సింది, తను అవార్డులు ఇవ్వాలనుకుంటుంది కాబట్టి సినిమా రంగంలోని వివిధ శాఖలకు చెందినటువంటి లేకపోతే యూనియన్లకు చెందిన వాళ్ళని పిలిపించి, అంటే సోకాల్డ్ నిర్మాతల మండలి కావచ్చు, మా అసోసియేషన్ కావచ్చు, ఫిలిం ఛాంబర్ కావచ్చు, Telangana film chamber of commerce కావచ్చు, ఈ ప్రముఖులను పిలిపించి ఒక సమావేశం ఏర్పాటు చేసి గద్దర్ పేరుతో ప్రభుత్వం ఇలా అవార్డులు ఇవ్వాలనుకుంటుంది, దీనికి ఏం చేస్తే బాగుంటుంది, మీ సలహాలు సూచనలు ఇవ్వండి అని కోరి ఉంటే అది సబబుగా ఉండేది. కానీ అలా కాకుండా అవార్డులు ఇస్తాము అని జనవరి ముప్పై ఒకటి ప్రకటించి ఇప్పుడు జులై వచ్చిన తర్వాత దీని మీద ఎవరూ స్పందించలేదు అని సీఎం గారు ఆరోపించడం అనేది కరెక్ట్ కాదు. ఇంకొక విషయం ఏంటంటే చీఫ్ సెక్రటరీ ద్వారా సినిమా రంగం వాళ్ళని పిలిపించి మాట్లాడడం ఒకటి. లేదు అంటే అసలు నిజానికి రేవంత్ రెడ్డి గారు సినిమా రంగానికి మేలు చేయాలి, లేకపోతే సినిమా రంగాన్ని అభివృద్ధి చేయాలి అని చిత్తశుద్ధి లేదని కాదు, ఉంది. కానీ ఈ మధ్య దాదాపు ఇరవై ముప్పై కార్పొరేషన్లకు చైర్మన్లు నియమించారు. మరి ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్కి చైర్మన్ని ఎందుకు నియమించలేదు? ఆ పని ఈ పాటికే చేసి ఉండుంటే, ఆయనకే ఈ బాధ్యతలు అప్పచెప్పుంటే, గద్దర్ పేరుతో సినిమా అవార్డులు మనం ఇద్దాం అనుకుంటున్నాము, దానికి సంబంధించి మీరు ఒక ప్లానింగ్తో రండి, సినిమా వాళ్ళతో మాట్లాడండి అనే బాధ్యతను ఆయనకు అప్పగిచ్చి ఉంటే ఈ పాటికి కొంత ముందుకు కదిలి ఉండేది బండి. కానీ అలాంటి పని ఏది రేవంత్ రెడ్డి గారు చేయలేదు. సరే, ఇంకొక విషయం, డిసెంబర్ తొమ్మిదో తారీఖు రేవంత్ రెడ్డి గారు గద్దర్ పేరుతో సినిమా వాళ్ళకి అవార్డులు ఇద్దామని అనుకుంటున్నారు. అయితే ఒక క్లారిటీ లేదు. సినిమా రంగంలోని వివిధ శాఖలకి నంది అవార్డ్స్ ఎలా ఇచ్చారో అలా ఇద్దాం అనుకుంటున్నారా, లేకపోతే సినిమా రంగంలోని వివిధ శాఖలకు చెందిన వాళ్ళని ఇన్ జనరల్గా పిలిచి సత్కరిద్దాం అనుకుంటున్నారా? ఎందుకు అంటే డిసెంబర్ తొమ్మిది అనేది సినిమా రంగానికి సంబంధించినటువంటి తేదీ ఏమి కాదు, అంటే ఒక ప్రత్యేకమైన తేదీ కాదు. డిసెంబర్ తొమ్మిది యూపీఏ ప్రభుత్వం రెండు వేల తొమ్మిది డిసెంబర్ తొమ్మిదో తారీఖున తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని ఇస్తామని ప్రకటించింది. ఆ రకంగా తెలంగాణ ప్రజానీకానికి ఇది ఒక గొప్ప సుదినం, అందులో డౌటే లేదు. అయితే డిసెంబర్ తొమ్మిదినే సినిమా అవార్డులు ఇవ్వడము అన్నది మాత్రము కరెక్ట్ కాదు. సహజంగా ఏంటంటే సినిమా అవార్డ్స్ అంటే నంది అవార్డ్స్ తరహాలో ఇస్తారని అనుకుందాం. అలా అనుకున్నప్పుడు జనవరి నుంచి డిసెంబర్ దాకా విడుదలైన సినిమాలకి అవార్డులను ఎంపిక చేస్తారు. మరీ డిసెంబర్ తొమ్మిదిన ఇవ్వడం అంటే దాదాపు సంవత్సరం అయిపోతుంది. పోనీ అలా కాదు, కొందరైతే ఉగాది టు ఉగాది తీసుకుంటారు. అంటే సుమారుగా మార్చి నెలాఖరు అయితే ఏప్రిల్ ఫస్ట్ వీక్ నుంచి మళ్ళీ వచ్చే సంవత్సరం మార్చి వరకు అలా తీసుకుంటే అది కూడా బాగానే ఉంటుంది. ఈ రెండు రకాల కేటగిరీల్లోనూ తీసుకుని సినిమాల్ని సెలెక్ట్ చేసేటప్పుడు మరీ డిసెంబర్ తొమ్మిది కాకుండా ప్రతి సంవత్సరం ప్రథమార్థంలో ఇస్తే బాగుంటుంది. ఇంకొకటి, అలా కాదు, అసలు మేము నంది అవార్డ్స్ ప్యాటర్న్లో పోము, సినిమా రంగానికి చెందినటువంటి వివిధ శాఖల వాళ్ళని ఎంచుకుని జీవన సాఫల్య పురస్కారం లాంటిది గద్దర్ పేరుతో ఇద్దామనుకుంటున్నారు అంటే వెల్ అండ్ గుడ్. దానికి అసలు డేట్స్తో సంబంధం లేదు. డిసెంబర్ తొమ్మిది ఇవ్వచ్చు, ఇంకెప్పుడైనా ఇవ్వచ్చు, దానికి ఇబ్బందే లేదు అసలు. కాబట్టి ప్రభుత్వం గద్దర్ పేరుతో ఇవ్వాలి అనుకుంటున్నటువంటి సినిమా అవార్డుల్ని ఏ ఏ కేటగిరీలకు ఇవ్వాలనుకుంటుంది, ఏ రకంగా ఇవ్వాలనుకుంటుంది, దానికి సంబంధించిన రేవంత్ రెడ్డి గారి మనసులో ఉన్న విధి విధానాలు ఎలా ఉండాలని ఆయన అనుకుంటున్నారు అనేది ప్రభుత్వం నుండే చొరవ చూపించి సినిమా రంగం వాళ్ళని పిలిచి మాట్లాడితే సబబుగా ఉంటుంది.